కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి నియోజకవర్గం ఎన్నికల ప్రచారంలో భాగంగా టిడిపి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి కుమార్తె సంహితారెడ్డి కావలి 6వ వార్డులో ప్రచారం నిర్వహిస్తున్నారు. ఆమెకు ప్రజలు ఘనస్వాగతం పలుకుతూ శాలువాలతో సన్మానిస్తున్నారు. సంఘటనా స్థలం వద్ద నుంచి మా CMD news reporter face to face.
TDP incharge Kavya Krishna Reddy కుమార్తె ఈరోజు కావలి 6వ వార్డులో ప్రచారం నిర్వహిస్తున్నారు. వారు ఏ ఇంటికి వెళ్ళినా కూడా ఆప్యాయంగా పలకరిస్తూ శాలువాలతో సన్మానిస్తూ ఘనంగా స్వాగతం పలుకుతున్నారు. ఈరోజు ఇక్కడ 6వ వార్డులో మనతో మాట్లాడే సంహితారెడ్డి ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం, మీరు ప్రతి ఇంటికి వెళ్తున్నారు, మీరు సొంత బిడ్డలాగా వారిని చేతులు పట్టుకొని ఒక్క అవకాశం ఇవ్వండి మా నాన్నగారికి అని అడుగుతున్నారు. ఎలా అంటున్నారు? ఎలా సమాధానం చెప్తున్నారు?
ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి, అలానే ఆరో వార్డ్ కార్యకర్తలకి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలండి. ఈ రోజు డోర్ టు డోర్ క్యాంపెయిన్ భాగంలో ఆరో వార్డుకి విచ్చేయడం జరిగింది. ఇక్కడ ప్రజలు పూల వర్షంతో, చిరునవ్వుతో, మంచి మనసుతో మమ్మల్ని స్వీకరించడం కూడా జరిగింది. ప్రతి ఒక్కరు అమ్మ మీకే ఓటేస్తామని అంటున్నారు. చాలా ఆనందంగా ఉంది. వాళ్ళ సమస్యలు చెప్పుకున్నారు. ఆ సమస్యలు మేము తీర్చగలం అనే హామీ ఇస్తున్నాము. వీళ్ళకి ముఖ్యంగా నీళ్లు కొనుక్కోవాల్సి వస్తుంది. అంత ఇంతకన్నా దౌర్భాగ్యం ఏమన్నా ఉంటుందా అండి? నీళ్లు కొనుక్కునే అంత పైప్ లైన్స్ లాగారు తెలుగుదేశం ప్రభుత్వంలో, కానీ ఇంటికి కుళాయి కనెక్షన్ పెట్టలేదు. వీళ్ళందరూ ఒకటే అడుగుతున్నారు, 2019 నుంచి 2024 వరకు ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేసింది మాకు అని. వీళ్ళందరికీ మేము హామీలు ఇచ్చామండి. ప్రతి ఇంటికి ఒక కుళాయి, అలానే ఓపెన్ డ్రైనేజ్ ఉందండి. ఇక్కడ చాలా దారుణమైన స్థితిలో ఉంది. వాళ్ళందరికీ కాలువలు కట్టించడం కానివ్వండి, అలానే రోడ్లు కానీ, కరెంట్ కానీ, ఇవన్నీ తప్పకుండా నాన్నగారు ఎమ్మెల్యే అవ్వంగానే చేస్తామని మేము హామీ ఇస్తున్నాము. వాళ్ళు నమ్ముతున్నారు. వాళ్ళ నమ్మకాన్ని మేము ఒమ్ము చేయం. తప్పకుండా నాన్నగారిని అత్యంత మెజారిటీతో గెలిపించిన వెంటనే ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ తీరుస్తామని హామీ ఇస్తున్నాను. అలానే ఆరో వార్డు ప్రజలకి కోరుకుంటున్నాను, విపిఆర్ గారిని, ఎంపీ అభ్యర్థి అయిన విపిఆర్ గారిని, ఎమ్మెల్యే అభ్యర్థి అయిన కావ్య కృష్ణారెడ్డి గారిని అత్యంత మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పెట్టిన మేనిఫెస్టోలో బీసీలకు, మహిళలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. మహిళగా మీరు ప్రచారానికి వెళ్తున్నారు. వారి సమస్యలు మహిళగా మీరు మీకున్న సమస్యలు కానీ వారికున్న సమస్యలు కానీ మీ దృష్టికి తీసుకొస్తున్నారా? వాళ్ళకి ఎలాంటి సమాధానం చెప్తున్నారు మీరు?
ఈ ప్రభుత్వంలో ముఖ్యంగా మహిళలకి సేఫ్టీ అనేది లేదు. మన ప్రభుత్వం అనే కాదు, ప్రతి మనిషి ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఆడపిల్ల అనేది దైవంతో సమానం. ఆడపిల్ల ఎక్కడ ఉంటుందో దేవుడు అక్కడ ఉంటారని మన పెద్దలు చెప్పారు. మీ ప్రభుత్వం అది అసలు పట్టించుకొని కూడా లేదు. ఇక్కడ ఆడపిల్లలకి అనేది అసలు సేఫ్టీ జీరో ఈ ప్రభుత్వంలో. ప్రతి ఒక్కరు చెప్తున్నారు, అమ్మ ఈ ప్రభుత్వంలో 100 రూపాయలు చేతికి ఇచ్చి 200 రూపాయలు ఖర్చు పెడుతున్నారు, మమ్మల్ని ఎక్కడమ్మా పట్టించుకుంటున్నారు అని. కానీ తెలుగుదేశం ప్రభుత్వం మొదటి నుంచి ఒకటే సూత్రాన్ని ఫాలో అయింది, ఆడపిల్లనే ప్రతి మహిళని ఉన్నత స్థాయిలో చూడాలనేది తెలుగుదేశం ప్రభుత్వం అజెండా. సో అందుకనే ప్రతి మహిళకి ఒక్కొక్క గుర్తింపు కోసం ఆరు ఇవి పెట్టారు, గ్యారంటీస్. అవన్నీ మహిళల కోసమే పెట్టారు. అలానే మహిళల కోసమే పనిచేస్తారు తెలుగుదేశం ప్రభుత్వం. ఖచ్చితంగా ప్రతి మహిళ చెప్పారు, అమ్మ మాకు ఈ ప్రభుత్వంలో సేఫ్టీ అనేది లేదు, చాలా దారుణంగా తిడుతున్నారు, మమ్మల్ని చీమ కన్నా హీనంగా చూస్తున్నారు అని. వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తాను, తెలుగుదేశం ప్రభుత్వం రాగానే మీ అందరికీ చాలా గౌరవం ఎక్కువ పెరుగుతుందని హామీ ఇస్తున్నాను.
అలాగే ఎమ్మెల్యే గారు 2 సార్లు ఎమ్మెల్యేగా అయ్యారు. ఇప్పుడు మీ నాన్నగారు మొదటిసారిగా వెళ్తున్నారు. అంటే ఏ విధంగా మీరు ఓటుని ప్రజల్ని అంటే వాళ్ళకి గత 2 సార్లు ఎమ్మెల్యే అయినా కూడా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు? మీరు వస్తే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు? ఏ విధంగా ఓటుని వాళ్ళని అభ్యర్థిస్తున్నారు మీరు?
నేను అభ్యర్థించే ముందరే నిజం చెప్తున్నాను, జనాలు 10 సంవత్సరాలు ఆయన ప్రభుత్వం పాలన చూశారు. అమ్మ మాకేం చేయలేదు, మీరేం చెప్పక్కర్లేదు, ఒక్కసారి ఇంకొక అవకాశం ఇస్తాము, దాని తర్వాత మాట్లాడదాం అని అంటున్నారు. అది వినడానికి చాలా ఆనందంగా ఉంది. నేను ఓటు అడిగే లోపు, నేను అప్పీల్ చేయడానికి ముందరే 10 సంవత్సరాలు ఈయన ఏం చేశారమ్మా మాకు, సరే మొదట 5 సంవత్సరాలు ప్రభుత్వం లేదని అన్నాడు, తర్వాత 5 సంవత్సరాలు ఉంది. ఒక ఆమె చాలా తెలివిగా ఇక్కడ ఉన్న ఒక ఆమె అడిగిందండి, అసెంబ్లీ సెక్షన్స్ లో ఎన్నిసార్లు మన ఎమ్మెల్యే గారు మన కావలి గురించి ప్రస్తావించారు అని. అంత తెలివిగా ఉన్నారు జనాలు. నేనేదో చెప్పంగానే నమ్మేయట్లేదు, వాళ్ళకే అర్థమైపోయింది ప్రభుత్వం ఏమాత్రం చేసింది, ఇక్కడ ఎమ్మెల్యే గారు ఏమాత్రం చేశారు అని.
అలాగే మీరు పర్యటిస్తున్న టైంలో మీ నాన్నగారికి ఒక మాట చెప్పారంట మీరు, ఏమనంటే, డాడీ నేను పర్యటిస్తున్నా కానీ టీడీపీ వాళ్ళ ఇల్లు మాత్రం చిన్న చిన్న ఇల్లుగా ఉన్నాయి, వైసీపీ వాళ్ళ పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి డాడీ, ఎక్కి దిగాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది, మన వాళ్ళు అన్ని మన బతుకులన్నీ మన టీడీపీ వాళ్ళ బతుకులన్నీ చెల్లా చెదురైపోయి ఉన్నాయి. రేపు మీరు మన గవర్నమెంట్ రాగానే మీరు ఎమ్మెల్యే అంటే వెంటనే మన కార్యకర్తలు కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది డాడీ అని చెప్పారంట. ఎందుకు కార్యకర్తల మీద అంత ప్రేమ మీకు?
కార్యకర్తలు రోజు పొద్దున్నే 7:30కి లేచి 6:30కే ఇన్ఫాక్ట్ చాలా మంది వార్డుల్లో రోజు వాళ్ళు ఎన్నిసార్లు తిరిగారో తెలుసా అండి. ప్రతి వార్డుకి ప్రతి ఇంటికి నేను చాలా మెచ్చుకోవాలి. మనకు ఒక్కరు 10 మంది పేర్లు గుర్తుపెట్టుకోవడమే చాలా కష్టం. ఈ కార్యకర్తలకి ప్రతి ఒక్కరింటిలో ఎవరున్నారు, ఇంటి పేరుతో సహా ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంతమందికి కొత్త ఓట్లు ఉన్నాయి, ఎవరు ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళని ఎలా తీసుకెళ్ళాలి రేపు పోలింగ్ స్టేషన్లకి, ప్రతి ఒక్కటి తెలుసు వాళ్ళకి. ఎన్నిసార్లు తిరుగుండుంటే వార్డులో, చాలా పెద్ద వార్డులు కూడా ఉన్నాయి, ఎన్నిసార్లు తిరుగుంటే వాళ్ళకి అవన్నీ గుర్తుంటాయి. ప్రజలు రాగానే వాళ్ళ పేరు పెట్టి పిలుస్తున్నారంటే ప్రజలకి వాళ్ళ పేరు తెలిసేటట్టు చేస్తున్నారంటే వాళ్ళు ఆ ఇల్లు ఎన్నిసార్లు మెట్లెక్కి వాళ్ళ ఇళ్ళకి ఎల్లుంటే వాళ్ళకి తెలుసుంటుంది. అలాంటి కార్యకర్తలకి, కార్యకర్తలే కాదండి జనాలకి కూడా, వాళ్ళు టీడీపీ అని పెన్షన్లు తీసేశారు, వాళ్ళకి రావాల్సిన పథకాలు తీసేశారు.
అలాగే ఇక్కడ మున్సిపాలిటీ మాజీ చైర్మన్ అలేఖ్య గారు ఉన్నారు. మేడం, మీరు గత ప్రభుత్వంలో పనిచేస్తారు, వైసీపీ గవర్నమెంట్లో పనిచేస్తారు, ప్రజెంట్ టీడీపీ గవర్నమెంట్లో పనిచేస్తున్నారు. ఇంత కసిగా ఎందుకు మీరు కావ్య కృష్ణారెడ్డి కళ్ళల్లో ఆనందం చూడాలని మీరు ఇంత కసిగా పనిచేస్తున్నారు?
అందరికీ నమస్కారం. కావలి నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారి గెలుపు కోసం కావలి వాళ్ళ కుమార్తె అయిన సంహితారెడ్డి తోటి కావలి పట్టణంలో అన్ని వార్డ్స్ తిరుగుతడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈ రోజు వెంగయ్య గారిపాలెం 6వ వార్డుకి విచ్చేయడం జరిగిందండి. ఎందుకు మేము అంత కష్టపడి తిరుగుతున్నాము అని అంటే, పక్కన నియోజకవర్గ ఎమ్మెల్యే రెండు సార్లుగా ఎమ్మెల్యే అయింది, 3 సార్లు హ్యాట్రిక్ అని చెప్పని చెప్పుకుంటా ఉన్నారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. ఏం చేశారని 3 సార్లు మూడోసారి ఎందుకు నిల్చోవాలి, అసలు ఎందుకు ఆయనకు అవకాశం ఇవ్వాలనే పట్టుదల కేవలం. ప్లస్ మా నాన్నగారికి ముఖ్యంగా ఆత్మీయులు, ఫ్యామిలీ ఫ్రెండ్ కూడా కృష్ణారెడ్డి గారు. ఖచ్చితంగా ఆయన గెలిపించుకోవాల్సిన బాధ్యత నా మీద ఎక్కువ ఉంది. నాన్నగారు లేరు కాబట్టి ఆయన ఆశయం కొనసాగాలని చెప్పని నేను పనిచేస్తున్నాను.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.